Hi, welcome to Flavour of India. మన ఇండియాలోని తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మన ఆంధ్రాలో ఏజెన్సీ స్పెషల్ బ్యాంబూ చికెన్ ఎలా చేస్తారో ఇప్పుడు చూద్దాం. ఏజెన్సీ ప్రాంతాలలో మాత్రమే దొరికే ఎదురు బొంగులతో తయారు చేసే ఈ బ్యాంబూ చికెన్ కావలసిన పదార్థాలు, తయారు చేసే విధానం చూసేద్దాం పదండి. ముందుగా పచ్చి వెదురు బొంగులు వాటిని కాల్చడానికి గాడి పొయ్య రెడీ చేసుకోవాలి. ఇంతటి మంట నిప్పులు ఉంటే కానీ అది పర్ఫెక్ట్గా కుక్ అవ్వదు. ఇక్కడ 5 కేజీల చికెన్ రెడీ చేసి మిక్సీ ఆడుకుని పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ముక్కలు కట్ చేసిన పచ్చిమిరపకాయలు, తాజా కొత్తిమీర, కరివేపాకు, అలాగే వెదురు బొంగులు, మంచి పచ్చటి వెదురు బొంగులు తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడుక్కుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాడు. అందులోకి ఉప్పు, కారం, గరం మసాలా రెడీ చేసి కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ పై అల్లం వెల్లుల్లి పేస్టు, కారం సరిపడగా వేసుకొని దాని మీద గరం మసాలా చల్లుకుంటున్నాడు. ఇతనికి అలవాటు మీద స్పూను అవి కొలతలు పెట్టుకుంటా లేదు, చేత్తోటే వేస్తున్నాడు. ఉప్పు చూడండి ఎలాగ వేస్తున్నాడు. ఇప్పుడు వేసిన ఉప్పు, కారం, మసాలాలు అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా బాగా మర్దనా చేసుకుంటూ కలుపుకొని పచ్చిమిరపకాయలు కొన్ని ముక్కలు కట్ చేసి వేసి, దూసిన కరివేపాకు, దానిపైన కొత్తిమీర బాగా ఎక్కువగానే వేసుకుని బాగా కలుపుకున్నాడు. ఆ పైన మర్దన చేస్తూ బాగా కలిపిన మాంసాన్ని ఒక గంట సేపు మూత పెట్టుకుని పక్కన పెట్టి, ఇప్పుడు ఆ మాంసాన్ని అర కేజీ చొప్పున తూకం వేసి ఒక్కొక్క బొంగులో వేసుకుంటూ చిన్నాట్లకి అర కేజీ, పెద్ద బొంగులకు కేజీ చొప్పున తూసుకుని అవి అందులో చక్కగా వేసుకున్న బొంగులను ఒక్కొక్కటిగా తీసుకెళ్ళి గాడి పొయ్యి మీద పెట్టి మంట పెట్టడం స్టార్ట్ చేసి, అదేవిధంగా అన్ని బొంగులను మాంసంతో నింపి అవన్నీ తీసుకువచ్చి వరుసగా పేర్చి మంట పెట్టడం స్టార్ట్ చేశాడు. ఈ మంట అన్నాటికి ఒకే విధంగా తగిలేలా చూసుకుంటూ అప్పుడప్పుడు వాటిని కటింగ్ ప్లేయర్తో తిప్పుకుంటూ అన్ని పక్కల సమానంగా కాలే విధంగా చూసుకుంటూ తిప్పుకుంటూ కింద మంట పెట్టి ఆ నిప్పుల పైన బాగా కాలే విధంగా తిప్పుకుంటూ బొంగులకు ఆకులను మూతలుగా పెట్టి కాలుస్తున్నాడు. ఈ లోపల ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేయండి, తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. బాగా కాలి ఉడికినట్టున్నాయి, పక్కకు తీసుకుని ఓపెన్ చేసి చూద్దాం. గుమగుమలాడే స్పైసీ బ్యాంబూ చికెన్ రెడీ అయింది. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటా లేదు. లైక్ చేసి షేర్ చేయండి.